Hi friends, welcome to G square. Telugu cinema చరిత్రలో భావితరాల వారిని ప్రభావితం చేయగలిగిన నటీనటులు వేళ్ల మీద లెక్క పెడితే అందులో తప్పనిసరిగా నిలిచే పేరు అల్లు రామలింగయ్య గారు. హాస్యంలోంచి విలని, విలనిలోంచి హాస్యం సాధించిన విశిష్ట నటుడు అంటే అల్లు రామలింగయ్య గారనే చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అల్లు రామలింగయ్య గారి గురించిన విశేషాలని తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల ఇరవై రెండు పాలకొల్లులో, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు అల్లు రామలింగయ్య గారు. అతని తాత అల్లు సుబ్బారాయుడు గారు. ఆయన హయాంలో వీరికి చాలా ఆస్తులుండేవట. అయితే వారి దానగుణం వల్ల అవి కరిగిపోయాయి. అతను కుమారుడు అల్లు వెంకయ్య మరలా వ్యవసాయం చేసి మళ్ళీ నిలదొక్కున్నాడు. వెంకయ్య గారి సతీమణి సత్యమ్మ. వీరికి నర్సయ్యమూర్తి, నారాయణమూర్తి, చంటి, రామలింగయ్య, కృష్ణారావు, సూర్యనారాయణ, సత్యవతి మొత్తం ఏడు మంది సంతానం. పాలకొల్లులో ఉన్న క్షీర రామలింగేశ్వర స్వామి గుర్తుగా కొడుక్కి రా అల్లు రామలింగయ్యగా పేరు పెట్టుకున్నారు. అల్లు రామలింగయ్య గారు చదువు పెద్దగా అబ్బలేదు. తన సహచరులతో కలిసి ఆకతాయిగా తిరుగుతూ అందరినీ అనుకరిస్తూ నవ్వించేవాడట. ఇదే క్రమంలో నాటకాల్లో నటించాలనే ఉత్సాహం పెరిగింది. ఊళ్ళోకి ఎవరు నాటకాల వాళ్ళు వచ్చినా వారి వెంటే తిరుగుతూ ఉండేవాడు. వాళ్లతో స్నేహం చేయడం, ఏదైనా చిన్న వేషం ఇమ్మని అడగటం నిత్యకృత్యంగా చేసుకున్నారు. ఎట్టకేలకు భక్త ప్రహ్లాద నాటకంలో బృహస్పతి వేషం వేసే అవకాశం వచ్చింది. అది మూడు రూపాయలు ఎదురిచ్చేట్లుగా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేశారు. నాటక అనుభవం పెద్దగా లేకున్నా కొద్దిపాటి నటన అవగాహనతో తన వేషం మెప్పించాడు. ఆ తర్వాత ఇంట్లోంచి బియ్యం దొంగతనం చేసి వాటిని అమ్మి నాటక కాంట్రాక్టర్కు ఇచ్చాడు. అలా మొదలైంది అల్లుగారి నట జీవితం. అల్లు రామలింగయ్య గారు నాటకాల్లో నటిస్తూనే తన సామాజిక బాధ్యతను గుర్తెరిగి గాంధీజీ గారి పిలుపునందుకొని క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలుకెళ్లారు. జైల్లో కూడా తోటివారిని పోగేసుకుని నాటకాలు ఆడేవారట. మరోవైపు అంటరానితనంపై కూడా పోరు జరిపించారు అల్లు రామలింగయ్య గారు. అల్లుగారి నాటకాలు చూసిన గరికపాటి రాజారావు గారు చిత్రసీమలో తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టిల్లు చిత్రంలో కూడుగుడ్డ శాస్త్రి తరహా పాత్రను అల్లు గారిచే చేయించారు. ఆ తర్వాత హెచ్ఎం రెడ్డి వద్దంటే డబ్బులో అవకాశం వచ్చింది. పుట్టిల్లు చిత్రం నిర్మాణ కాలంలో తన భార్య, నలుగురు పిల్లలతో మద్రాసుకు మకాం మార్చారు. మద్రాసుకు మకాం మార్చిన తర్వాత అల్లు రామలింగయ్య గారు తన కుటుంబాన్ని పోషించేందుకు చాలా కష్టాలు పడ్డారట. మరోవైపు హోమియో వైద్యం నేర్చుకున్న అల్లు గారు ఏమాత్రం తీరిక దొరికిన ఉచిత సే ఉచిత వైద్య సేవ శిబిరాలను పెట్టి పేదలకి సేవ చేసేవారట. ప్రారంభంలో ఎన్నో అవాంతరాలు ఎదురైనా ప్రారంభంలో ఎన్నో అవాంతరాలు ఎదురైనా మొక్కవోని ధైర్యంతో చిత్రసీమలో నిలదొక్కున్నారు. అల్లు హాస్యపు జల్లునే కాదు, కామెడీ విలనిజాన్ని కూడా బాగా రక్తి కట్టించారు. అల్లు రామలింగయ్య గారు నటించిన చిత్రాల్లో ఆనిముత్యాలుగా చెప్పుకోదగ్గవి మూగ మనసులు, దొంగరాముడు, మాయాబజార్, ముత్యాల ముగ్గు, మన ఊరి పాండవులు, అందాల రాముడు, శంకరాభరణం మొదలైనవి ఉన్నాయి. ముత్యాల ముగ్గు సినిమా చిత్రీకరణకు ముందు అతను కుమారుడు ఆకస్మికంగా మరణించినా ఆ బాధను మనసులో అణుచుకుని షూటింగ్లో పాల్గొన్నారు. సుమారు వెయ్యి ముప్పై సినిమాల్లో కామెడీ విలనీ క్యారెక్టర్ పాత్రలు చేశారు. నూట వెయ్యి నూట పదహారు చిత్రాల్లో నటించాలనే కోరిక అతనుకు తీరలేదు. అతను అభినయించిన చాలా పాటలకు బాలుగారి గలం సరిగ్గా అమరిపోయింది. మనుషులంతా ఒకటే చిత్రంలో ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా అనే పాట అప్పట్లో చాలా పెద్ద హిట్. అల్లు రామలింగయ్య గారు నిర్మాతగా గీతా ఆర్ట్స్ బ్యానర్ నెలకొల్పి బంట్రోతు భార్య, దేవుడే దిగివస్తే, బంగారు పతకం చిత్రాలను నిర్మించారు. చాలా కాలం తర్వాత అల్లు తొంభై దశకంలో డబ్బే డబ్బు డబ్ డబ్బు భలే జబ్బు చిత్రం తీశారు. రేలంగి, రమణారెడ్డి, కుటుంబరావు, బాలకృష్ణ వంటి వారి కాలంలో మొదలు ఈ తరహం ఈ తరం హాస్యనటుల వరకు కొనసాగిన ఏకైక హాస్యనటుడు అల్లుగారనే చెప్పుకోవాలి. ఆమ్యామ్య, అపుం అపుం లాంటి ఊతపదాలు అతను సృష్టించినవే. యాభై ఏళ్ల పాటు సినిమాల్లో నవ్వుతూ నవ్విస్తూ యావత్ తెలుగు ప్రజానికాన్ని అలరించిన అల్లును ఆయనని వరించిన సన్మానాలు, గౌరవాలు, అవార్డులు అసంఖ్యమైనవి. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభైలో పద్మశ్రీ అవార్డుతో గౌరవించింది. రేలంగి గారి తర్వాత పద్మశ్రీ అందుకున్న హాస్యనటుడు అల్లు రామలింగయ్య గారు. రెండు వేల ఒకటవ సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యున్నత రఘుపతి వెంకయ్య అవార్డును అందించింది. పాలకొల్లులో అతను విగ్రహం నెలప నెలకొల్పారు. తన కొడుకు అల్లు అరవింద్ నిర్మాతగా స్థిరపడటం, అల్లుడు చిరంజీవి గారు మెగాస్టార్గా ఎదగటం, మనవడు అల్లు అర్జున్ హీరోగా మారడం ఆయనకు జీవితంలో సంతృప్తినిచ్చిన అంశాలు. అతని చివరి చిత్రం జై. అల్లు రామలింగయ్య గారు రెండు వేల నాలుగు జూలై ముప్పై ఒకటవ తేదీన తన ఎనభై రెండవ ఏట కన్నుమూశారు. మరణించే నాటికి తెలుగు చిత్రసీమలో అల్లు రామలింగయ్య గారిది ప్రత్యేక స్థానం. భౌతికంగా లేకపోయినా అతని హాస్యం చిరంజీవిగా ప్రజల్ని అలరిస్తూనే ఉంటుంది. రెండు వేల పదమూడులో భారత చలనచిత్ర పరిశ్రమ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంలో విడుదలైన యాభై తపాలా బిళ్ళల్లో ఒకటి అల్లు రామలింగయ్య గారి జ్ఞాపకార్థం విడుదలైంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి అల్లు రామలింగయ్య గారంటే ఇష్టం? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.